AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మంత్రి జూపల్లి కాన్వాయ్ని అడ్డుకున్న కాంగ్రెస్ నేతలు, అధిక లోడుతో ఊడిన ఆర్టీసీ బస్సు టైర్లు, రుణమాఫీ కోసం రైతుల ధర్నా, కస్తూరిబా గాంధీ పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. మనం ముందుగా చూసినట్టయితే మంత్రి జూపల్లి కాన్వాయ్ని అడ్డుకున్న కాంగ్రెస్ నేతలు, ఘర్షణకు దిగిన జెడ్పీ మాజీ చైర్మన్ అనుచరులు, సరిత ఇంటికి వెళ్లి బుజ్జగింపు, అధికారుల వెంట వెళ్లిన ఎమ్మెల్యే బండ్ల, గద్వాల ప్రాజెక్టు సందర్శనలో ఉద్రిక్తత. ఇది పరిస్థితి అయిపోయింది. ఇక ఇంకేంది, స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో అక్కడ గద్వాల నియోజకవర్గం నుంచి మహబూబ్ నగర్ జిల్లా గద్వాల నియోజకవర్గంలో సరిత ఇంతకుముందు మాజీ జడ్పీ చైర్పర్సన్గా ఉండేవారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అక్కడ నుంచి పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతోటి వారు ఓడిపోవడం జరిగింది అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి. అయితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి బండ్ల తను పోటీ చేసి గెలవడం జరిగింది. అయితే అక్కడ ఈ విషయం ఏంటంటే అక్కడ ఈ అధికార పార్టీలోకి ప్రతిపక్షం నుంచి వారు కండువా కప్పుకొని జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా అక్కడ అసంతృప్తి జ్వాలలు రగులుతూ ఉన్నాయి. అయితే నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు అక్కడికి వెళ్ళడం జరిగింది. నిజంగా అక్కడ సందర్శించినప్పుడు అక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా సరిత అనుచరులు వారిని ఆ కాన్వాయ్ని అడ్డుకొని వారిపై రాళ్ల దాడి చేయడం జరిగింది. ఈ సందర్భంలో మాజీ జడ్పీ పరిషత్ సరిత ఇంటికి వెళ్ళి బుజ్జగింపులు చేయడం జరిగింది. నిజంగా ఇది ఒక్కసారి ఆలోచించుకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అనేక రోజుల నుంచి గత 10 సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కూడా అహర్నిశలు కష్టపడ్డారు, అనేక బాధలు అనుభవించారు, అనేక కష్టాలు అనుభవించారు, ఆర్థికంగా రాజకీయంగా ఎంతో నష్టపోయారు. కానీ ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత బయట పార్టీ నాయకులను చేర్చుకోవాల్సిన అవసరం ఏముంది? కష్టపడే కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వచ్చు కదా, వారిని గుర్తించవచ్చు కదా, వారికి పెద్ద పెద్ద అవకాశాలు ఇవ్వచ్చు కదా. ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు, ఇలాంటి అవకాశాలు రానటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు, చాలా ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ పార్టీల ఫిరాయింపులు చేయడం అవసరమా ఇప్పుడు ఈ సందర్భంలో? ఇది కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అక్కడక్కడ ఇది కొంత అలజడి సృష్టించే అవకాశం ఉంది. ఇది కొన్ని ఎక్కడైతే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందో బయట పార్టీల నుంచి, అక్కడ ఆ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది ఇప్పుడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరొక ప్రముఖమైన వార్త, అధిక లోడుతో ఊడిన ఆర్టీసీ బస్సు టైర్లు కథ అయిపోయాయి. జగిత్యాల రూరల్ మండలం చెల్గల్ నుండి మోరపల్లి శివార్లో శనివారం నిర్మల్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వెనుక వైపు 2 టైర్లు ఊడిపోయాయి. దీంతో బస్సు అదుపు తప్పి ఒక వైపుకు వంగిపోయింది. ప్రయాణికులు అందరూ కేకలు వేయగా డ్రైవరు అప్రమత్తంతో పెను ప్రమాదం తప్పింది. సంఘటన జరిగిన సమయంలో బస్సులో సుమారు 100కు పైగా ప్రయాణికులు ఉన్నారు. వీరిలో మహిళా ప్రయాణికులే అధికంగా ఉండడం గమనార్హం. బస్సు జగిత్యాల నుండి ఖానాపూర్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇది పరిస్థితి. అది ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఒక మంచి పథకాన్ని అమలు చేస్తూ ఉంది. దీంట్లో మహిళలు చాలా ఆకట్టుకోవడం జరిగింది. మహిళలను పెద్ద ఎత్తున ఆర్టీసీ బస్సులలో మహిళలు ఉచిత ప్రయాణాన్ని వారు సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒక ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఆర్టీసీ బస్సులు అనేవి నిజంగా వాస్తవంగా సరిపోవట్లేదు. ఇది మంచి పథకం అయినప్పటికీ పేద మహిళలకు చాలా ఉపయోగం అవుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఆర్టీసీ బస్సులు అనేటిది చాలా తక్కువగా ఉండడము, ప్రయాణికులు ఎక్కువ కావడము, ముఖ్యంగా మహిళలు ఎక్కువ పెద్ద ఎత్తున ప్రయాణాలు చేయడము చాలా కొంత ఇబ్బంది అయ్యే పరిస్థితి కనబడతా ఉంది. మరి ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వంగా దీన్ని గుర్తించి అతి తొందరగా ఆర్టీసీ బస్సులను ఎక్కువ మొత్తంలో ప్రతి డిపోకు అందించాలి. ఇది అలా చేసినప్పుడే మరి మహిళలకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఎందుకంటే కెపాసిటీ కంటే ఎక్కువ కూడా ప్రయాణికులు చేయడం జరుగుతుంది ఆర్టీసీ బస్సులలో. ఇది నిన్న 2 టైర్లు ఊడిపోవడం చాలా నిజంగా బాధాకరమైన విషయం. ఒక పెద్ద ప్రమాదం తప్పింది ఇది. ఎందుకంటే చాలా అక్కడ ఉన్నటువంటి ఆ డ్రైవరు అప్రమత్తం కావడం నిజంగా ఆ 100 మందిని కాపాడినట్టుగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉండే. మరొక ప్రముఖమైన వార్త, రుణమాఫీ కోసం రైతుల ధర్నా, బ్యాంకు ఎదుట బైఠాయింపు, అధికారులు సర్ది చెప్పడంతో విరమణ. ఇది పరిస్థితి. ఇది మెట్పల్లి సూర్యపత్రికలో రావడం జరిగింది. మెట్పల్లి ప్రాంతంలో జరిగింది ఇది. రైతుల రుణమాఫీ కాలేదని రైతులు మెట్పల్లి మండలంలోని వేంపేట గ్రామ కెనరా బ్యాంకు ఎదుట రోడ్డుపై శనివారం బైఠాయించి ధర్నా నిర్వహించారు. బ్యాంకు అధికారులు రైతులు డేటాను పంపకపోవడంతో రుణమాఫీ కాలేదని ఆరోపించారు. స్పందించిన బ్యాంకు అధికారులు డేటాను పంపించినప్పటికీ సాంకేతిక సమస్యతో రుణమాఫీ కాలేదని తెలిపారు. ధర్నాతో ట్రాఫిక్ స్తంభించడంతో ధర్నా స్థలానికి సిఐ నిరంజన్ రెడ్డి చేరుకొని బ్యాంక్ అధికారులతో మాట్లాడి లోపాలను సరి చేపిస్తామనే హామీ ఇప్పించి రైతులను సముదాయించి ధర్నా విరమింపజేశారు. ఇది పరిస్థితి. నిజంగా ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమం రైతుల కోసం చేస్తే రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తే అసలు అక్కడక్కడ కొన్ని బ్యాంకులలో ఇది ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవమే. ఇది కొన్ని బ్యాంక్ అధికారులు మాత్రం అది నిర్లక్ష్యంగా కొంత వ్యవహరిస్తూ ఉన్నారు అక్కడక్కడ. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం తొందరగా గుర్తించి రైతులకు మేలు చేయాలి. అక్కడ చిన్న చిన్న పొరపాట్ల ద్వారా సాంకేతిక లోపాలని వీళ్ళు చెప్పి అక్కడ రైతులకు లబ్ధి జరగకుండా కొంత జరిగే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తా ఉన్నాయి. సంబంధిత అధికారులు కూడా వీటిపై వెంటనే స్పందించి రైతులకు మేలు జరిగే విధంగా చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ చేస్తూ ఉంది. కానీ సంబంధిత బ్యాంక్ అధికారులు, అంటే అన్ని బ్యాంకుల అధికారులు కాదు, కొన్ని బ్యాంక్ అధికారులు, అది కూడా కొన్ని చోట్ల మాత్రమే అక్కడక్కడ సరైన డేటాను ప్రభుత్వానికి అందించకపోవడం సరైన సమయంలో, అదేవిధంగా ఈ విధంగా వారికి బ్యాంకు లోను ఆగిపోయే అవకాశం ఉంది. అట్లా జరుగుతూ ఉంది, పెండింగ్ జరుగుతూ ఉంది. ఇది మరొక ప్రముఖమైన వార్త. కస్తూరిబా గాంధీ పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ఇది జూలపల్లి మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. ఇది ఏంటంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా 2 రోజులు సెలవులు వస్తున్నాయి అనే సందర్భంలో విద్యార్థుల తల్లిదండ్రులు కస్తూర్బా పాఠశాలకు రావడం జరిగింది విద్యార్థులను ఇంటికి తీసుకువెళ్ళడానికి. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాలు అయితే ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి సెలవు అనేది ప్రకటించలేదు అధికారికంగా, కాబట్టి విద్యార్థులను మేము ఇంటికి పంపించమని వారు మొండిగా వ్యవహరించడం జరిగింది. అయితే దీనిపై తల్లిదండ్రులు అక్కడ కొంచెం నిరసన తెలియజేయడం జరిగింది.